హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమందరము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో వచ్చేసి సోమవారం రోజు తీసిన వీడియో అండి. కార్తీక సోమవారం ఆఖరి వారం రోజు ఉదయాన్నే మా వారు రోజులాగానే ఇంకా ఐదింటికే నిద్ర లేచేసాము. ఇంకా ఆయన అయితే గుడికి వెళ్ళడానికి రెడీ అవుతున్నారు. ఆయన రెడీ అయ్యేలోపు నేను ముందు వంటగది అయితే తుడిచేసేసుకుంటానండి. ఎందుకంటే మళ్ళీ వెళ్ళిన వెంటనే తుడవకూడదు, అలాగే వెంటనే నేను స్నానానికి వెళ్ళను. ఈ చిన్న చిన్న సెంటిమెంట్లతోటి నాకేంటంటే హడావిడిగా ముందు ఆయన వెళ్ళేలోపు గది తుడిచేసేసుకుంటే తర్వాత ఒక ఐదు నిమిషాలు గ్యాప్ ఇచ్చి నేను స్నానం చేసి వచ్చి దీపారాధన చేసుకోవచ్చు అని చెప్పి వెంటనే గది అయితే తుడిచేస్తున్నాను. ఇంక ఈయనైతే గుడికి బయలుదేరుతున్నారు. ఈయనతో పాటు జీవన్ కూడా వెళ్తున్నాడండి. ఇంకా టైం వచ్చేసి ఆరు అవుతోంది, పావు తక్కువ ఆరు అవుతోంది. ఇంకా చీకటి చీకటిగా ఉందండి వాతావరణం కూడా. ఇప్పుడు కొంచెం లైట్గా చలి అనిపిస్తుంది. అసలు ఎన్ని రోజులు అయితే కార్తీక మాసం అయిపో వస్తే ఇప్పుడు చలి అనిపిస్తుంది. అసలు చలే లేకుండింది మాకైతేను. అసలు అంత పెద్దగా చలిను చల్లదనంగా ఉండదులేండి, మాకు ఎప్పుడు వేడిగానే ఉంటుంది వాతావరణం. ఇంకా జీవన మా వారు అయితే ఇద్దరు గుడికి బయలుదేరారు. తర్వాత ఇంకా నేను వచ్చేసి ఇంకా ఒక ఐదు నిమిషాలు గ్యాప్ ఇచ్చి నేను ఫ్రెష్ అయిపోయి వచ్చి ఇంకా దీపారాధన అయితే చేసుకుంటున్నాను. ఏంటి భార్గవి ఇంత చీకటిగా ఉంది అని మీరు అనుకోవచ్చు. మీలో కొంతమంది కూడా నన్ను అడిగారు, దేవుడి గదిలో చిన్న లైట్ అన్నా పెట్టుకోండి అని చెప్పనని అన్నారు. అంటే మాకు పవర్ కట్ అండి. ఆ పవర్ కట్ అని చెప్తే కూడా అదేంటి కరెంట్ పోవడం ఏంటి, క్లియర్గా చెప్పండి అని కూడా అడిగారు. మాకేంటంటే early morning six to seven current పోతుందండి. మాకు డైలీ పోదు, ఆల్టర్నేట్ డే పోతుంది. అంటే వన్ మంత్కి కరెక్ట్గా ఫిఫ్టీన్ డేస్ అనేది మాకు పవర్ కట్ అవుతుంది. ఆ పవర్ కట్ అయిన రోజు ఏంటంటే మాకు మంచినీళ్ళు వస్తాయి అన్నమాట. అలా అందుకు ఆల్టర్నేట్ డే ఆల్టర్నేట్ డే మాకు morning six to seven current అయితే పోతుంది. ఇంకా అది ఖచ్చితంగా పోతుంది, ఇంకా దానికి ఆప్షన్ లేదు. ఇన్వర్టర్ పెట్టించుకోవడం ఒకటే అనమాట సొల్యూషన్ ఇంకా దానికి, లేదా ఛార్జింగ్ లైట్లు అవి యూజ్ చేసుకోవడము అది. ఇంకా మాకేంటంటే బయట వెలుతురు వచ్చేసిందంటే మాకు ఆరు తర్వాత కొంచెం వెలుతురు వచ్చేస్తుంది మాకు ఇంట్లో కూడాను. అందుకు మేము పెద్దగా దాన్ని పెద్ద ప్రాబ్లంగా తీసుకొని మేమైతే ఇదా చేసుకోలేదు. మా వారేమో ఇన్వర్టర్ పెట్టించేసుకుందామా అని అంటే, ఎందుకు అద్దె ఇంట్లో ఉన్నప్పుడు ఊరికే ఖర్చు పెంచేసేసుకొని అవన్నీ మనం చేయించుకొని మళ్ళీ మనం ఎలాగూ సొంతంగా ఎప్పుడు ఉంటామో, ఎన్ని రోజులు ఉంటామో, ఎప్పుడు వెళ్తామో తెలియదు కదా అని చెప్పి కొన్ని కొన్ని మా వారు ఎక్కువగా వాటి గురించి ఆలోచించరు, ఖర్చు పెట్టరు అలాంటి వాటి కోసము. ఛార్జింగ్ లైట్లు పెట్టుకుంటూ అలాగా అడ్జస్ట్ అయిపోతూ ఉంటామన్నమాట. ఇంకా నేనైతే దేవుడికి దీపారాధన చేసేసుకున్నానండి. ఇంకా పూజ అయితే పూర్తి చేసేసుకున్నాను. సోమవారం కదా, ఇక చాలా తొందరగా ఆరింటికంతా ఇంక వాళ్ళు బయలుదేరాక ఒక ఐదు నిమిషాలు గ్యాప్ ఇచ్చి దబదబ్బా వెళ్ళి స్నానం చేసి వచ్చేసి ముందు దీపారాధన అయితే చేసేసుకున్నాను. తులసమ్మ దగ్గర అలాగే దేవుడి దగ్గర పూజ చేసేసుకుంటున్నాను. చాలామంది మీరు మీరు చేసుకునే పూజా విధానం షేర్ చేయండి అని అడుగుతున్నారు. చేస్తానండి.
తర్వాత ఇలాగా అలాగా అని చెప్పి ఇప్పుడు పది మందికి నచ్చితే పదకొండు మందికి నచ్చాలని లేదు కదా, ఎందుకు అనవసరంగా నా మైండ్ డిస్టర్బ్ అయిపోతుందేమో అని చెప్పి నేను ఆగుతున్నాను. అందుకే షేర్ చేయట్లేదు. ఎవరి ఇష్టం వాళ్ళది కదా, ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు పూజ చేసుకుంటాం కదా అని చెప్పానని చేస్తానండి, తప్పకుండా షేర్ చేస్తాను. నెగిటివ్ కామెంట్స్కి నేనేమి భయపడను, అస్సలు ఫీల్ అవ్వను. ఈ విషయం నేను చాలా వీడియోస్లలో చెప్తూనే ఉన్నాను. ఇంకా నా పూజ పూర్తయ్యేలోపే పవర్ వచ్చేసింది. పూజ లాస్ట్లోకి వచ్చేసాను. ఉపచార పూజల్లో ఉన్నప్పుడు ఇంకా కరెక్ట్గా పవర్ వచ్చింది. అంటే టైం సెవెన్ అయ్యిందని అర్థము. ఇంకా ఉరుకులు పరుగులు స్టార్ట్. ఇంకా ఇంకా నేను చకచక ఇంకా లేచేసి ఇంకా గ్రీన్ టీ అయితే పెట్టేసుకొని పిల్లలకి అట్టు వేసేసాను బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ పిండితోటి. ఇంకా అలాగే కుక్కర్ పెట్టాలి. అయితే ముందు టీ పెట్టేసుకొని ఒక వన్ బై వన్ ఒకటి కుక్కర్లు సెట్ చేసి ఇంకా పెడుతున్నాను. అయితే నేను తాగే గ్రీన్ టీ కూడా ఏంటి ఎలా ఉంది అని అడుగుతున్నారు కదా, ఇదైతే నేను ఆన్లైన్లో కొనుక్కున్నానండి. బయో బ్యాలెన్స్ అని చెప్పి న్యాచురల్ హెర్బల్ అని చెప్పి కనిపించింది నాకు. Green tea leaves, only leaves అనమాట. ఒక గ్లాస్ వాటర్ని బాయిల్ చేసుకొని అందులో నీళ్లు మరిగిన తర్వాత ఒక స్పూన్ గ్రీన్ టీ లీవ్స్ వేసేసి స్టవ్ ఆఫ్ చేసేస్తాను. నేను ఏంటంటే ఇంకా అచ్చంగా అలాగే కొంచెం తాగలేక చిన్న ముక్క బెల్లం ముక్క వేసుకుంటున్నానండి. మనం హనీ అయినా కూడా మిక్స్ చేసుకోవచ్చు. నేనైతే బెల్లం ముక్క వేసేసి స్టవ్ ఆఫ్ చేస్తే ఆ లీవ్స్లో ఉండే ఫ్లేవర్ అంతా వాటర్లో దిగుతుంది. అప్పుడు ఫిల్టర్ చేసుకొని తాగుతాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఆల్రెడీ కందిపప్పు కడిగేసేసి ఒక రెండు టమాటాలు, ఆకుకూర, అలాగే పచ్చిమిరపకాయలు, ఉప్పు, పసుపు, చింతపండు అన్నీ వేసి కుక్కర్ పెట్టేస్తానండి నేను. ఉడుకుతుందా ఉడకదా అనే భయం అయితే ఏమీ లేదు. నేను చాలాసార్లు మీతో షేర్ చేశాను. ఒక టూ విజిల్స్ ఎక్కువ తెప్పించేస్తాను, చాలా బాగా ఉడికిపోతుంది. అట్ ఏ టైం పప్పులో ఇంకా అన్నీ వేసేస్తాం కాబట్టి ఇంకా మూత తీసేసి విజిల్ వచ్చిన తర్వాత పప్పును చక్కగా ఎనిపేసేసుకొని మనం పోపు పెట్టేసేసుకోవచ్చు. తొందరగా కూడా పని అయిపోతుంది. ఇక పప్పులో అన్నీ వేసేసి నేను కుక్కర్ అయితే సెట్ చేసేసాను ఆకుకూర పప్పుకి. కుక్కర్ ఎలా ఉంది భార్గవి గారు, కుక్కర్లు బాగున్నాయా అని చెప్పి కూడా అడుగుతున్నారండి కామెంట్లలో. నేను ఈ కుక్కర్లు సెట్ మూడు కుక్కర్లు అండి కొనుక్కొని దగ్గర దగ్గర ఫోర్ ఇయర్స్ అయిందండి. చాలా బాగా పనిచేస్తున్నాయి. ఇప్పటి వరకు అయితే ఏ ప్రాబ్లము లేదు. భగవంతుడి దయ వల్ల కుక్కర్స్ అయితే సూపర్గా ఉన్నాయండి, చాలా బాగా యూజ్ అవుతున్నాయి కూడాను. ఇక పిల్లలకైతే లంచ్ బాక్సులు పెట్టేసేసి నేను వాళ్ళనైతే స్కూల్కి పంపించేస్తున్నాను. అదేంటి రెసిపీస్ చూపించట్లేదు, అయ్యో అదేంటి భార్గవి వీడియోలో ఇవాళ రెసిపీస్ ఏం లేవా అని అనుకుంటారేమో, ఇప్పుడు చూపిస్తానండి. అంటే హడావిడిగా ఎందుకు అని చెప్పనని ఇంకా నిదానంగా మాట్లాడుకుంటూ చూపిద్దాము అని చెప్పి వచ్చాను. ఎవరైనా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఒకసారి ముందు వీడియోలు కూడా చెక్ చేయండి. మీకు నచ్చినట్లు అనిపిస్తే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను చేసే అన్ని వీడియో నోటిఫికేషన్స్ అయితే మీకు వస్తాయి. ఇంకా తర్వాత వచ్చేసి మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు చాలా సపోర్ట్ అవుతుందండి. తప్పకుండా వీడియోని లైక్ చేస్తారు అని అయితే ఆశపడుతున్నాను.
లైక్ ఇచ్చి కామెంట్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. నిన్న కామెంట్లలో కూడా అంటున్నారు కొంతమంది రెసిపీస్ షేర్ చేయండి అని చెప్పనని. హైమావతి గారు అయితే భార్గవి ఏం వంట చేసావు చెప్పట్లేదు, చెప్పొచ్చు కదా అని అని అడుగుతున్నారు. అలవాటైపోయింది మాకు నువ్వేం వంట చేసావో చెప్పడము అని చెప్పరని. Thank you so much అండి. నిజంగా మీరు నన్ను సొంత మనిషిలాగా ఇలా కామెంట్లలో, మీరు కామెంట్లలో అలా మాట్లాడినా నన్ను పలకరిస్తున్నట్టు సొంతంగా నాతో మాట్లాడుతున్న ఫీలింగే వస్తుంది నాకు ఆ కామెంట్ చదివినప్పుడు. లవ్ you అండి, thank you so much అందరికీను. ఇంక ఈరోజు వచ్చేసి వంట చేశాను, అది ఏంటి అనేది చూపిస్తాను. ఉల్లి వెల్లుల్లి లేకుండా మనకి చక్కగా వంకాయ కూర అయితే చేసి చూపిస్తానండి. కొంతమంది అడుగుతున్నారు ఉల్లి వెల్లుల్లి లేని కూరలు రెసిపీస్ షేర్ చేయండి అని చెప్పనని. అది కూడా ఆకుకూర పప్పు అనేది నార్మల్గా చేసుకునే పప్పులా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేసి చూపిస్తాను, తప్పకుండా మీ అందరికీ నచ్చుతుంది. ఇక్కడ వచ్చేసి కూర కోసం ముందు పల్లీలు వేయించాను, తర్వాత ఎండు కొబ్బరి, కొద్దిగా ధనియాలు, జీలకర్ర. ధనియాలు రెండు స్పూన్లు వేసుకున్నాను, జీలకర్ర ఒక స్పూన్ వేసాను. కొంచెం అవి వేడెక్కిపోయిన తర్వాత ఇక్కడ వచ్చేసి వెల్లుల్లిపాయల ప్లేస్లో ఇంగువ వేసానండి. నేను ఇంగువ వేసేసి నేను పచ్చి ఇంగువ వేసాను, మీరు పొడి ఇంగువ అయితే మిక్సీ జార్లో వేసుకోవచ్చు. అలాగే కారంకి సరిపోయాన్ని ఎండుమిరపకాయలు కూడా వేసి వేయించేసానండి. తర్వాత అవన్నీ బాగా చల్లారిన తర్వాత పల్లీలు, ఎండు కొబ్బరి, ధనియాలు, జీలకర్ర, ఇంగువ, ఎండుమిరపకాయలు, అదేవిధంగా ఉప్పు, ఒక్క టమాటా వేసానండి. మీకు ఇష్టమైతే వెల్లుల్లిపాయలు కూడా యాడ్ చేసుకోండి అందులో. అది గ్రైండ్ చేసేసి ఇంకా అవసరమైతే కొంచెం నీళ్లు పోసుకోండి, లేదా టమాటో తడే సరిపోతుంది అనుకుంటే టమాటో తడే సరిపోతుంది. ఇక్కడ మీరు ఒక టమాటో కానీ రెండు టమాటో కానీ తీసుకోండి, మీరు చేసుకునే కూర క్వాంటిటీని బట్టి. ఆ టమాటోలో ఉండే నీళ్ళకే మనకు ఆ పల్లీలు కొబ్బరి అనేది మెత్తగా పేస్ట్ అయిపోవాలి. అది ఉప్పు వేసి గ్రైండ్ చేసి పక్కన పెట్టేసేసుకోండి. అది చల్లారిన తర్వాత ఇంక ఇక్కడ వచ్చేసి పప్పు కూడా ఉడికిపోయిందండి. ఇంకా దీన్ని ఇప్పుడైతే పోపు పెట్టేద్దాము, చెప్పాను కదా. అయితే ఇక్కడ ఏం చూపిస్తున్నానండి నేను, కుక్కరు మొన్న night dinner recipe dinner mini వ్లాగ్లో చూపించినప్పుడు కుక్కరు ముందు ఆ కుక్కర్ మూత సరిగా చూసుకోండి, ముందు ఆ గిన్నెలు చూసుకోండి అని చెప్పి కామెంట్ అయితే పెట్టారండి. పొద్దున నేను స్టీల్ కుక్కర్లోనే వండుతానండి, మ్యాక్సిమం అన్నీ స్టీల్వే యూస్ చేస్తాను. ఆ పప్పు కొద్దిగా మిగిలింది అనుకోండి, నైట్ అట్టే పెట్టేస్తాను, మూత పెట్టేసి దాని మూత అట్టే పెట్టి పెట్టేస్తాను. రాత్రి కూడా పిల్లలు తినిన తర్వాత అప్పుడు గిన్నెలు ఒకేసారి తోముకుంటానండి. మళ్ళీ దాన్ని వేరే గిన్నెలోకి తీసి పెట్టి తోముకోవాలంటే నాకు గిన్నెలు ఎక్కువ అవుతాయి కదా అని చెప్పి మీరు అలా చూసి మరి ఉడికిన తర్వాత కుక్కర్ మూత మీద పొంగిపోయి అలాగే ఉంటుంది కదండి. కొంచెం ఎందుకోనండి నాకు కొన్ని కొన్ని విషయాలు అనిపిస్తూ ఉంటుంది. మీరే నాకు రిప్లై ఇచ్చారనుకోండి, నా తరపున సపోర్ట్ చేసి మాట్లాడారు, thank you అండి. కొంచెం అర్థం చేసుకోండి, కొంతమంది పెట్టే కామెంట్స్ ఒక్కసారి అర్థం చేసుకొని కామెంట్ పెడితే బాగుంటుంది. ఇంక ఇక్కడ వచ్చేసి పప్పు పోపు అయితే వేస్తున్నాను. మనం ఎప్పుడు వేసుకున్నట్టుగానే ఆయిల్ వేసేసి మెంతులు, ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసేసి ఇంగువ వేసానండి. తర్వాత వచ్చేసి ఎండుమిరపకాయ, అలాగే చల్ల మిరపకాయలు అంటాం కదా మనం, ఊర మిరపకాయలు అంటాము, చల్ల మిరపకాయలు అంటాము, మజ్జిగ మిరపకాయలు అంటాము. ఇవి మనం వేయించేసుకొని పప్పులో నంచుకొని తింటూ ఉంటాం కదా, చాలా బాగుంటాయి. ఆ చల్ల మిరపకాయల్ని అక్కడ ఇవి చాలా పెద్దగా ఉన్నాయని చెప్పి నేను ఒక మూడు అయితే తీసుకున్నాను. వాటిని కూడా ఇందులో వేసేసి ఒకసారి వేయించేసుకున్నానండి. అంటే ఆ పోపుతో పాటే ఆ చల్లమిరపకాయలు కూడా వేయించాను. అవి వేయించేసేసి వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి కానీ ఒక చిన్న బౌల్లోకి కానీ తీసేసాను పక్కకి. తీసి పెట్టేసేసి ఇంకా పోపు అంతా వేగిన తర్వాత ఈ పప్పు ఉడికించుకొని పెట్టుకున్నాం కదా, దాన్ని ఎనిపేసేసి బాగా పప్పుని అంటే మెత్తగా పప్పుని ఎని గరిటెతో మెత్తగా చేసేసి ఆ పప్పుని ఈ పోపులో అయితే వేసేసాను. ఇలా మనం వేయించేసుకున్న నూనె ఆ చల్లమిరపకాయల ఫ్లేవర్ అనేది ఈ నూనెలోకి వస్తుంది ఒక పాయింట్. తర్వాత వచ్చేసి పప్పు టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అసలు మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేసి చూడండి. మీరు ఆల్రెడీ చేసి ఉంటే కూడా నాతో కామెంట్లో అయితే చెప్పండి. మామూలుగా నార్మల్గా చేసుకొని తినే పప్పు కన్నా ఒక్కసారి ఇలా చల్లమిరపకాయలతోటి చేసిన పప్పు చాలా బాగుంటుంది. ఇంకా నేనైతే ఆ ఉడికించిన పప్పు అంతా కూడా ఇందులో వేసేసాను. వేసేసి ఇంకా కొంచెం సేపు ఉడికించుకుందాము. ఈలోపు ఇక్కడ బౌల్లో చల్లమిరపకాయలు తీసి పెట్టాం కదా, వాటిని అంటే ఒక రెండు నిమిషాలు వదిలేసేస్తే చల్లారుతాయి. మరి వేడిగా ఉన్నప్పుడు నలపమాకండి, ఆ లోపల మిరపకాయల లోపల వేడికి ఆవిరి అనేది ఉండి మనకి వేళ్ళు వేడెక్కిపోయి కాలుతుంది చెయ్యి. ఒక రెండు నిమిషాలు వదిలేసేసి అవి చల్లారిన తర్వాత ఈ విధంగా చేత్తో నలిపేసేయాలి బాగా. వెంటనే అయితే అవి క్రిస్పీగా ఉంటాయి కాబట్టి మనం నలిపేసామంటే చక్కగా పొడి పొడిగా అయిపోతాయి. అలా నలిపేసిన చల్లమిరపకాయల్ని ముచికలతో సహా మీరు ఆ పప్పులో వేసేసేయండి. వేసేసి మనం ఉడికిచ్చేసామంటే చాలా బాగుంటుందండి టేస్ట్. మీరు ఏ ఆకుకూర పప్పు చేసినా సరే, పాలకూర అయినా, చుక్కకూర అయినా, తోటకూర అయినా ఏదైనా సరే ఈ విధంగా చల్లమిరపకాయలు యాడ్ చేయండి ఆ పప్పులో. మీరే డిఫరెన్స్ చూస్తారు. మీరు ఇంట్లో ఎవరికి చెప్పకండి. నార్మల్గా మీరు ఇలాగా మీకు నమ్మకం లేకపోతే కొంచెం క్వాంటిటీలో అయినా ఈ పప్పు ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుందండి టేస్ట్. మా ముఖ్యంగా మా పిల్లలకైతే చాలా ఇష్టము ఇలా చేస్తే. ఇక్కడ వచ్చేసి నేను పప్పులో కొంచెం పొడి కారం కూడా వేసేసాను, ఆ క్లిప్ అనేది మిస్ అయింది. ఇక పొడి కారం వేసేసి ఈ చల్లమిరపకాయలు చిదిమేసేసి అవి కూడా వేసేసి ఇందులో ఒక రెండు మూడు నిమిషాలు పప్పుని ఉడికిచ్చేసుకుంటే రెడీ అయిపోతుందండి. సింపుల్గా ఉంటుంది పప్పు, టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు ఎవరైనా ఇలా ట్రై చేసి ఉంటే మాత్రం నాకు తప్పకుండా కామెంట్ చేయండి. చెయ్యకపోతే ఒక కొంచెమైనా ట్రై చేసి మీరు టేస్ట్ చేసి నాతో అయితే షేర్ చేయండి. తర్వాత ఇంక ఇక్కడ వచ్చేసి కూర చేద్దామని చెప్పి వంకాయలు అయితే కట్ చేస్తున్నాను. ఎప్పుడు మనం గుత్తి వంకాయ కూర చేసుకోవాలంటే చిన్న వంకాయలేతోనే చేసుకోవాలా అని చెప్పి ఫీల్ అవుతూ ఉంటాము. అవి మనకి ఒక్కొక్కసారి దొరుకుతాయి, ఒక్కొక్కసారి దొరకవు కదా. అలా కాకుండా ఇలా పొడుగు వంకాయలతో కూడా మనం ఫ్రై చేసుకోవచ్చండి. అదేవిధంగా నేను ఇంతకుముందు కూడా ఛానల్లో ఒకసారి పొడుగు వంకాయలతో శనగపిండి ఫ్రై చేసి కూడా చూపించాను, నేను ఒక వీడియోలో పోస్ట్ చేశాను. ఈరోజు వచ్చేసి ఇందులో స్టఫ్ చేసి మసాలా స్టఫ్ చేసి మనం ఫ్రై అయితే చేసుకుందాము. ముద్ద కూరలా కాకుండా పొడి పొడిగానే కుందామండి. ఈ విధంగా వంకాయల్ని ముచికలు కట్ చేసేసి మనం మధ్యలోకి చీల్చుకోవాలి. చీల్చేసేసుకొని దాని లోపల పుచ్చులు ఉన్నాయా ఏంటి అని చెప్పి ఒకసారి జాగ్రత్తగా చెక్ చేసుకొని నీళ్ళల్లో కొద్దిగా ఉప్పు పసుపు వేసి పెట్టేసేసుకొని ఆ నీళ్ళల్లో అయితే ఈ వంకాయల్ని వేసి పెట్టుకుందామండి. అలా నీళ్ళల్లో వేస్తే ఏంటంటే కండ్ర రావు. ఎందుకంటే ఇది మనకి ఒక్కొక్క వంకాయలో మనం ఆ కూర అనేది స్టఫ్ చేసుకొని చేసే వరకు కొంచెం టైం పడుతుంది కదా, అప్పుడు ఏంటంటే అవి నల్లబడిపోయే ఛాన్స్ ఉంటుంది. అలా అవ్వకుండా మనకి ఈ విధంగా నీళ్ళల్లో వేసి పెట్టుకున్నామంటే మనకి వంకాయ అనేది నల్లబడదు, కండ్రెక్కదు. అందుకని చెప్పనని ఈ విధంగా కట్ చేసుకొని మనం పెట్టుకుందాము. ఇది వచ్చేసి వంకాయలతోటి చాలా రకాలుగా రెసిపీస్ చేసుకోవచ్చు. మా ఇంట్లో కృష్ణకి మాత్రం వంకాయ కూర అంటే చాలా ఇష్టము. వాడికి ఏ విధంగా చేసి పెట్టినా కూడా చాలా ఇష్టంగా తింటాడండి. ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా కాయలు కాయలుగా చేసుకునే టైం లేదు భార్గవి, అంత ఓపిక లేదు అని అనుకుంటే ముక్కలుగా కట్ చేసేసుకొని కూడా మనం సేమ్ మసాలా సేమ్ ప్రాసెస్లో చేసుకోవచ్చండి. ఉల్లి వెల్లుల్లి తిననప్పుడు కొంతమంది పూజలప్పుడు, శనివారాలప్పుడు, పండగలప్పుడు తినం కదా. కొంతమంది అయితే నాకు ముఖ్యంగా కామెంట్లలో అడుగుతున్నారు, మేము అసలు ఉల్లి వెల్లుల్లి తినమండి, మాకు అలాంటి రెసిపీస్ చూపించండి అని చెప్పనని అడుగుతున్నారు. ఇదైతే చాలా బాగుంటుందండి కర్రీ అనేది, లైట్ మసాలా ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది మనకి. పల్లీలు ధనియాలు అవన్నీ గ్రైండ్ చేసుకున్నాం కదండి పేస్ట్ టమాటా తోటి. మీకు ఒకవేళ మేము టమాటా పెద్దగా తినము, మాకు టమాటా ఇష్టం ఉండదు అని అనుకుంటే మాత్రం ఒక చిన్న రవ్వంతా చింతపండు వేసి గ్రైండ్ చేసుకోండి. నానబెట్టిన చింతపండు వేసి సేమ్ ప్రాసెస్లో ఇవే మసాలా దినుసులు వేయించేసుకొని చింతపండు వేసుకొని అయినా గ్రైండ్ చేసుకోండి. నేను కొంచెం చింతపండు తక్కువగా వాడతాను కాబట్టి నేను టమాటా యాడ్ చేశాను. చింతపండు అయినా కూడా వేసుకోవచ్చు మీరు సేమ్ ఇదే మెథడ్లో వేసేసుకొని. ఇంకా మనం గ్రైండ్ చేసుకున్న పల్లీల మసాలా ఉంది కదా, దాన్ని ఈ వంకాయల్లో స్టఫ్ చేసేసుకోవాలండి. మధ్యలో కొంచెం ఆ వంకాయల్లో పట్టినంత మసాలా కూర పెట్టేసామంటే, ఆల్రెడీ మనం ఇందులో లోపల గ్రైండ్ చేసేటప్పుడు ఉప్పు వేసాం కదా, కొంచెం ఉప్పు వేసాం కాబట్టి ఆ వంకాయలు వేగినప్పుడు ఆ ఉప్పు వంకాయకు కూడా పడుతుంది. అప్పుడు వంకాయ కూడా రుచి బాగుంటుంది. అందుకు కొంచెం మనం గ్రైండ్ చేసుకునే మసాలాలో కూడా కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. తర్వాత ఇక్కడ వచ్చేసి ఇంకా బాండ్లీ పెట్టేశాను. ఈ బాండ్లీ పెట్టావేంటి భార్గవి అని అనుకుంటారేమో మనసులో, సారీ అండి ఏమనుకోవద్దు. స్టీల్ బాండ్లీలో ఏదో చేశాను, అది ఇంకా కడగలేదు, ఇంకా టైం అయిపోతుంది అని చెప్పి ఇంకా ఈ బాండ్లీ అయితే పెట్టేసేసుకున్నాను. పైగా కొంచెం ఇదేంటంటే వెడల్పుగా ఉంటుంది, వంకాయలు వేగడానికి కూడా వీలుగా ఉంటుందని చెప్పి ఇంకా ఈ బాండ్లీ అయితే పెట్టేశాను. కొంచెం దళసరిగా కూడా ఉంటుంది, మాడిపోదు. ఇందులో నూనె వేసేసి నూనెలో ఉప్పు వేసానండి. కూరకి సరిపోయేంతగా ఉప్పు వేసాను. మనం ఆల్రెడీ మసాలాలో ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఇంకా కొంచెం పైనుంచి కొద్దిగా ఉప్పు వేసేసుకొని ఈ వంకాయలన్నీ కూడా స్టఫ్ చేసిన వంకాయలన్నీ కూడా ఇందులో అడ్జస్ట్ చేసేస్తున్నాను. ముందు మూకుడు చుట్టూతా కూడా నూనె పట్టించేసానండి. అంటే మనం ఎక్కువ ఆయిల్లో మరీ నూనె తేరేటట్టుగా డీప్ ఫ్రై చేయట్లేదు కదా, అప్పుడు ఏంటంటే మూకుడికి అంటుకుపోయి మాడిపోయినట్టుగా అవ్వకుండా ఒకసారి నూనె అంతా మూకుడికి స్ప్రెడ్ చేసామనుకోండి, కూర అనేది మాడిపోకుండా అంటుకుపోకుండా అలా బాగుంటుంది.
ఇంక ఈ వంకాయలన్నింటినీ కూడా నేను ఆ నూనెలో మూకుట్లో అడ్జస్ట్ చేసేసి పెట్టేశాను. స్టవ్ని సిమ్లోను హైలోను అడ్జస్ట్ చేసుకుంటూ దగ్గరే ఉండి కలుపుతూ ఉండాలండి. ఇక్కడ మీకు ఒక ఇంకొక చిన్న టిప్ కూడా చెప్తాను, చాలామందికి యూజ్ అవుతుంది. చాలామంది ఏంటంటే మేము ఎన్నో సంవత్సరాల నుంచి వంట చేస్తున్నాము, అయినా కూడా మాకు కొన్ని కొన్నిసార్లు కూర ముద్దయిపోతూ ఉంటుంది, ఎంత పొడిగా చేయాలనుకున్నాను అని అనుకుంటారు. కొంతమంది ఏమో ఏమిటో ఫస్ట్ టైం ట్రై చేశాను, నాకు ఈ కూర ఎందుకో ఇంత ముద్దయిపోయింది అని అనుకుంటారు. ఏంటి అంటే కారణం గరిటెలండి. ఈ చిన్న పాయింట్ చాలామంది గమనించారో లేదో మరి నాకైతే తెలీదు. మనం కూర కలపడానికి యూస్ చేసే గరిటెలు వాటి షేప్ని బట్టి కూడా మనం కూర కలిపేటప్పుడు అవి ముద్దయిపోయే ఛాన్స్ అనేది ఉంటుందండి. ఇందాక నేను ఇది నాకు ఇప్పుడు నేను చూ చూపించిన గరిటకి అట్ల కాడకి డిఫరెన్స్ మీరు చూడండి. దాంతో మనం కూర కలిపినప్పుడు ఏంటంటే అట్లకాడ అనేది ఇలా స్ట్రైట్గా ఉంటుంది కాబట్టి మనకు కూర ఎలా ఉందో అలాగే ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా ఆ డిఫరెన్స్ అనేది. అలాగే చిల్లులు గరిట ఒకటి, చిల్లులు గరిటతో కలిపినప్పుడు కూడా మనకి ఇలాగే నార్మల్గా వస్తాయండి కాయలు కాయలుగా, అంటే మరీ ముద్ద అయిపోకుండా కూర అనేది ఇలా మనం ఏమంటారు కలిపినప్పుడు మనకు అది ఇలా ఫ్రీగా మూవ్ అయిపో అయిపోవాలన్నమాట. గరిటెలో నుంచి అది ఫ్రీగా కింద పడిపోతూ ఉండాలి ఆ కూర మనం కలుపుతున్నప్పుడు ఆ విధంగా. అదే నేను ఇందాక మీకు ఒక గరిటె చూపించాను కదా, అలాంటివి పెట్టినప్పుడు ఏంటంటే అవి ఫ్రీగా కూర అనేది మూవ్ అవ్వకుండా మనకి ముద్ద అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఆ గరిటెల్ని బట్టి కూడా మనం చేసే కూర డిపెండ్ అయి ఉంటుంది అని నా నేను వంట చేయడంలో నా ఎక్స్పీరియన్స్లో నేను తెలుసుకున్న విషయం అండి. అందుకే మనం ఎప్పుడైనా ఇలాంటివి చేసేటప్పుడు మీరు గరిటెని బట్టి కూడా కూర కలుపుకోవడం అనేది ఒకసారి ఆలోచించండి మీరు ఇది మాత్రం. ఇంక ఇక్కడైతే నేను స్టవ్ని అడ్జస్ట్ చేసుకుంటూ, వంకాయలు చాలా లేతగా ఉన్నాయి కదా, తొందరగానే మగ్గిపోయాయండి. అందులోనూ మనం నూనెలోనే ఉప్పు వేసాం కదా, ఇంకా తొందరగా వేగిపోతాయి. ఇంకా స్టవ్ని సిమ్లోను హైలోను అడ్జస్ట్ చేసుకుంటూ మధ్యలో ఒక్క నిమిషం మూత పెట్టాను అంతేను. మూత పెట్టేస్తే చక్కగా వంకాయలు అనేవి మగ్గిపోయాయి. వంకాయ ఉడికిందా లేదా అని చెక్ చేసుకోవడానికి ఆ ముచిక దగ్గర మనం నొక్కి చూడాలండి. కాయ అంతా ఎలాగైనా ఉడికిపోతుంది, ఆ పైన కాడ దగ్గర మాత్రమే కొంచెం గట్టిగా ఉంటుంది. అక్కడ మనం నొక్కి చూస్తే వంకాయ ఉడికిందా లేదా అనే విషయం తెలుస్తుంది. అక్కడ కూడా మెత్తగా అయితే కాయ మొత్తం ఉడికినట్టండి. నేను చూశాను, ఇంకా వంకాయ ఉడికిపోయింది. తర్వాత ఈ మిగిలిన కారం ఉంది కదా, మనం స్టఫ్ చేసిన తర్వాత మిగిలిన కారము, దాన్ని వంకాయలన్నింటినీ జరిపేసేసి మధ్యలో ఆ నూనె అంతా మధ్యలోకి వస్తుంది కదా, ఆ నూనెలో ఈ కారం వేసేసి ఒక నిమిషం ఆగిన తర్వాత కలుపుతున్నాను. ఇక్కడ మీరు చూడండి, అట్ల కాడ కాబట్టి ఈ విధంగా మనం ఆ మిగిలిన కారాన్ని వంకాయలకంతా ఈ విధంగా పట్టించవచ్చు అన్నమాట. ఇలా మనం అట్లకాడ చిల్లులు గరిట అయితేనే మనకి ఈ విధంగా చేయడానికి వస్తుంది. ఇంకా వేరే గరిటలు ఏమన్నా యూజ్ చేసినా కూడా మనకి ఈ విధంగా రాదు. వంకాయ అనేది కాయలు కాయలుగా ఉండకుండా మెత్తబడిపోయే ఛాన్స్ అయితే ఉంటుందండి. ఇదే సేమ్ మసాలాతోటి మీరు ముక్కలుగా కట్ చేసుకొని కూడా సేమ్ కూరని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకొకసారి అయితే నేను కూరని బాగా కలిపేసేసి ఆ మసాలా అంతా పట్టించేసి మూత పెట్టేసేసి ఒక్క సెకండ్ ఆగాక స్టవ్ ఆఫ్ చేసేసాను. ఆ వేడికి ఇంకా కూర సెట్ అయిపోతుందండి. ఇంక ఇక్కడ పప్పు కూడా రెడీ అయిపోయింది. ఈ విధంగా చల్లమిరపకాయలతోటి ఆకుకూర పప్పు అండి, సూపర్గా ఉంటుంది. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నామంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా విడిగా మనం మిరపకాయలు నంచుకోకుండా ఇందులోనే ఆ మిరపకాయల ఫ్లేవర్ అనేది ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇంకా కూర కూడా చూసారు కదా, ఉల్లి వెల్లుల్లి లేకుండా ప్రిపేర్ అయిపోయింది. ఒకవేళ మీరు వెల్లుల్లిపాయలు తింటాం మేము అనుకుంటే ఆ మసాలా గ్రైండ్ చేసుకునేటప్పుడే మీరు కొంచెం వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా యాడ్ చేసుకోండి, మీకు ఇంకా నచ్చుతుంది వెల్లుల్లిపాయ తినేలా ఉంటే. ఈ విధంగా వంకాయ కూర అయితే రెడీ చేశాను. అదేవిధంగా ఆకుకూర పప్పు. ఇంకా అయితే పిల్లలు వెళ్ళారు కదా, మా వారికి భోజనం అయితే పెట్టాను. ఎలా ఉందండి అని అడిగానండి. మా వారు ఏది అంటే ఎక్కువగా మాట్లాడరు, ఆయన చాలా తక్కువ మాట్లాడతారు. ఆయన మాటల్లోనే వినండి ఎలా చెప్పారో. నేనేదో బలవంతంగా కర్రబుచ్చుకొని చెప్పించుకున్నట్టుగా ఉంటుందన్నమాట ఆయన మాట వినడానికి. చూసారా, ఏ ఒక్క కాయ కూడా ఏమంటారు చితికిపోకుండా మనకి కాయలు కాయలుగా వంకాయ కూర అయితే రెడీ అయిపోయిందండి. మీలో చాలామంది అంటున్నారు భార్గవి చాలా బాగున్నాయి వీడియోస్, వ్లాగ్స్ చాలా బాగున్నాయి అని చెప్పనని. Thank you so much అండి. మా వారికి కూడా భోజనం చాలా బాగా నచ్చింది. చూడండి ఆయన ఇప్పుడు ఏం చెప్తారో మీరే వినండి. ఫస్ట్ చెప్పారండి, నేను కూడా ఆలోచించుకోలేదు, పాపం ఆయన ఏదో చెప్పేశారు. టీవీ ఏమో ఆన్లోనే ఉంది. అర్రే టీవీ సౌండ్ వస్తుంది, ఏదో సినిమా చూస్తున్నాము ఆ సౌండ్ వచ్చేస్తుంది అనుకొని మళ్ళీ ప్లీజ్ అండి మళ్ళీ
బాగున్నాయి, రెండు బాగున్నాయి.
చూసారు కదా, ఏదో నేనేదో బలవంతంగా చెప్పించుకున్నట్టుగా ఉంటుందండి. కానీ మొత్తం మీద రెసిపీస్ అయితే రెండు బాగున్నాయి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎలా ఉంది అనేది మీ కామెంట్ ద్వారా, మీరు ఇచ్చే చిన్న లైక్ ద్వారా నాతో అయితే షేర్ చేసుకోండి. ఇంకా చూస్తూ చూస్తూ ఉండగానే సాయంత్రం అయితే అయిపోయింది. ఇంకా సాయంత్రం పనులు కూడా మొదలైపోయాయండి. మొక్కలకి అన్నీ నీళ్లు పోసేస్తున్నాను, సందెగుమ్మం కూడా ఊడ్చేశాను. అయితే బయట తొట్టిలో నీళ్లు పోస్తున్నామండి ఆవులకి. ఇంకా అది కూడా తొట్టి సిమెంట్ పని అవుతోందని చెప్పి పక్కకు జరిపారు. ఇంకా అది మళ్ళీ యథాస్థానం ప్రవేశయామి అన్నట్టుగా ఇంకా తొట్టిని కూడా జరిపేసేసి ఇంకా అందులో కూడా ఆవులకి నీళ్లు పోస్తున్నాము. అయితే నేను నిన్న షార్ట్ వీడియోలో షేర్ చేస్తే చాలా మంచి పని చేస్తున్నారు అని చెప్పి కొంతమంది కామెంట్ కూడా చేశారు. చాలా సంవత్సరాల నుంచి పెట్టి నీళ్ళు అయితే పోస్తున్నామండి. మీకు కూడా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేను ఒక చిన్న మాట అయితే చెప్తానండి. అంటే మాకు ఆవులు రావు భార్గవి, మరి మాకు అలా కుదరదు, మా మా ఊళ్ళో ఆవులు తిరగవు అని అనొచ్చు. అలాంటప్పుడు ఏంటంటే అండి, మన మొక్కలు పెట్టుకునే కుండీలు ఉంటాయి కదా, సిమెంట్ కుండీలు చిన్నవి మొక్కలు పెట్టుకుంటాం మనం వాటిని. అలాంటి సిమెంట్ కుండీ బెజ్జం లేనిది, అంటే రంధ్రం లేనిది చూసి తెచ్చుకొని మనం ఆ కుండీని బయట మనం గుమ్మం దగ్గర బయట గేట్ దగ్గర పెట్టి దాంట్లో నీళ్లు పోసి పెట్టామనుకోండి, కనీసం కుక్కలు లేదా పక్షులు పిల్లులు ఏవో ఒకటి తిరిగేవి తాగుతూ ఉంటాయి కదండి. ఆవులే రావాలని ఏం లేదు కదా. లేదా మన డాబా మీద పెట్టేశామనుకోండి, పెట్టేసి అందులో నీళ్లు పోసి పెట్టామంటే కనీసం పక్షులైనా సరే అందులో వచ్చి నీళ్లు తాగుతాయి కదా. ప్లాస్టిక్వి అవి పెడితే ఏంటంటే మనకి ఎండ తగిలే కొద్దీ అది కరిగిపోయి పాడైపోయి తొందరగా విరిగిపోతాయి. ఇలాంటి సిమెంట్వి ఏంటంటే మనకి ఎండ ఉన్నా కూడా పాడవవు కదా, ఎన్ని రోజులైనా బాగుంటాయి. మనం మొక్కలు పెట్టుకునే సిమెంట్ కుండీలు అయితే మనం డాబా మీద పెట్టుకోవాలన్నా పెద్దగా బరువు ఉండవు, పైగా అందులో ఒక చిన్న బకెట్ నీళ్ళే పడతాయి కాబట్టి అలా పెట్టుకునే అవకాశం మీకుంటే కనీసం అలా అయినా ట్రై చేయండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే పెట్టుకోవాలని అనిపిస్తే నాదొక చిన్న ఐడియా అన్నమాట. అందుకే ఈ మాట మీతో అయితే చెప్తున్నాను. మీకు ఎవరికైనా నచ్చితేగిన అలా చిన్న పూల కుండీ తెచ్చుకొని, అంటే మీరు బేర్ చేయగలిగేది మోయగలిగే అంత పూల కుండీ తెచ్చుకొని డాబా మీద పెట్టేసేసుకున్నా, లేదా బయట మనం గుమ్మం దగ్గర పెట్టుకున్నా కూడా అందులో కూడా నీళ్లు పోసి పెట్టుకోవచ్చు కదా. చిన్న చిన్న జీవాలు జంతువులు తాగుతూ ఉంటాయి కాబట్టి బాగుంటుంది. మనం శుభ్రం చేసుకోవడానికి కూడా పెద్దగా కష్టం ఏమీ అనిపించదు ఆ చిన్న మట్టి పూల కుండీ అయితేను. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. ఇంకా సాయంత్రం నేను నీళ్లు పోసేసాను, ఇంకా పనులు అయితే చేసేసేసుకుంటున్నాను, ఇంకా సంధ్యా దీపాలు కూడా పెట్టేసుకున్నాను. ఆల్రెడీ అవన్నీ మీతో నేను షార్ట్ వీడియోలో షేర్ చేసుకున్నాను కాబట్టి ఇంక ఇందులో అయితే నేను యాడ్ చేయలేదండి. నేను ఈ పనులన్నీ చేసుకుంటుంటే ఇంకా మా వారు కూడా గుడికి బయలుదేరారండి. ఇంకా ఆయన అయితే గుడికి వెళ్ళేసి వస్తారు. నేనేమో ఈ పనులన్నీ పూర్తి చేసుకొని జీవన్ ఆధార్ కార్డ్ పని మీద తిరుగు తిరుగుతున్నాను. ఇంకా అది నిన్నైతే మీ మీ సేవాకి వెళ్ళాలి, ఇంకా సాయంత్రం వెళ్దాము అని చెప్పనని ఇంకా తొందర తొందరగా పనులు చేసేసుకొని దీపాలు కూడా పెట్టేసేసుకొని ఇంకా మీ సేవాకి అయితే వెళ్ళొచ్చాము నేను జీవను. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. మా ఇంట్లో ఆఖరి సోమవారం రోజు వంట మేము ఎలా పూజ చేసుకున్నాను ఇవన్నీ కూడా డైలీ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎలా ఉన్నాను అనేది మీతో అయితే షేర్ చేసేసుకున్నానండి. వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మళ్ళీ ఇంకో వీడియోతో వస్తానండి. Bye bye.